యోగి ఆదిత్యనాథ్ సంచలన నిర్ణయాలకు కేరాఫ్ అడ్రస్. సరిగ్గా 4 ఏళ్ల క్రితం యోగి తీసుకున్న అలాంటి సంచలన నిర్ణయమే Prohibition of Illegal Religion Conversion Act. ప్రేమ పేరుతో బలవంతంగా మతం మార్చేవారిని కటకటాల వెనక్కు నెట్టే చట్టం ఇది. వివరంగా చెప్పాలంటే లవ్ జిహాద్కు వ్యతిరేకంగా తెరపైకు తెచ్చిన చట్టం. తాజాగా ఈ చట్టాన్ని మరిన్ని సవరణలు చేశారు. ఇక బలవంతపు మతమార్పిళ్లకు పాల్పడితే జీవిత ఖైదు ఖాయం. అంతేకాదు, ఆ ఆలోచన వచ్చినా భయపడేలా సవరణలు చేశారు. అయితే యోగి సర్కార్ ఈ విషయంలో ఎందుకింత పట్టుదలగా ఉంది? యూపీలో నిజంగా లవ్ జిహాద్ కేసులు పెరుగుతున్నాయా? Watch the story.
బలవంతపు మత మార్పిళ్లపై యోగి సర్కార్ సీరియస్ యాక్షన్. లవ్ జిహాద్కు ఎండ్ కార్డు వేయటమే లక్ష్యంగా చట్ట సవరణలు. యోగి అడ్డాలో నిజంగా లవ్ జిహాద్ కేసులు పెరుగుతున్నాయా? లవ్ జిహాద్ ఈ మాట విన్న వెంటనే కేరళ స్టోరీ కళ్ల ముందు ఫ్లాష్ అవుతుంది. కేరళలో వేల మంది హిందూ యువతులను ప్రేమ మత్తులోకి దించి, ఆపై మతం మార్చుకునేలా ప్రేరేపించి, చివరికి ఉగ్రవాదంలోకి దించి వారి జీవితాలను ఎలా నాశనం చేశారో ఆ సినిమాలో చూపించే ప్రయత్నం చేశారు. ఈ సినిమా చాలానే వివాదాలు రేపింది. కేరళలో మిస్సింగ్ కేసులు నిజమే అయినా లవ్ జిహాదే జరిగిందనటానికి ఎలాంటి ఆధారాలు లేవని విపక్షాలు, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే ఉలికెందుకని అధికార బీజేపీ, ఇలా రెండు వర్గాల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. పలు రాష్ట్రాల్లో ఈ సినిమాను బ్యాన్ చేయటం, ఇంకొన్ని రాష్ట్రాల్లో కేరళ స్టోరీకి బెనిఫిట్ షోలకు అవకాశం ఇవ్వటం లాంటి పరిణామాలు చాలానే జరిగాయి. కానీ లవ్ జిహాద్ ఎపిసోడ్లో ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ పేరు మారుమోగుతోంది. అందుకు కారణం బలవంతపు మత మార్పిళ్లపై యోగి మార్క్ యాక్షనే. Prohibition of Illegal Religious Conversion Act UP అసెంబ్లీలో ఈ చట్టానికే సవరణలు చేశారు. అసలు ఈ చట్టం ఏంటి అన్న ప్రశ్నకే వస్తే, 4 ఏళ్ల క్రితం Prohibition of Illegal Religious Conversion Act ని యోగి సర్కారు అమల్లోకి తెచ్చింది. యూపీలో లవ్ జిహాదీ కేసులు పెరగటమే అందుకు కారణం. అయితే ఈ చట్టం అమల్లోకి తెచ్చిన తర్వాత కూడా లవ్ జిహాద్ కేసులు ఆగలేదు. అధికారిక లెక్కల ప్రకారం యూపీలో 2021 నుంచి 2023 ఏప్రిల్ వరకు 427 లవ్ జిహాదీ కేసులు నమోదయ్యాయి. బలవంతంగా మతం మార్చిన కేసులలో దాదాపు 833 మందిని పోలీసులు అరెస్టు చేశారు. 185 కేసుల్లో బాధితులు తమను బలవంతంగా మతం మార్పించారని అంగీకరించారు. కోర్టులోనూ ఇదే విషయం వెల్లడించారు. అయితే మైనర్లను కూడా ఇలానే ట్రాప్ చేసి మతం మార్చుతున్న కేసులు దాదాపు 65 వరకు నమోదయ్యాయి. బరేలీలో ఈ కేసులు ఎక్కువగా ఉన్నట్టు పోలీసులు వెల్లడించారు. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే దివ్యాంగులను ఎక్కువగా టార్గెట్ చేసుకుని మత మార్పిడికి పాల్పడుతున్నట్టు తేలింది. ఈ కారణంగానే యోగి సర్కార్ నిఘా పెట్టింది.
నాలుగేళ్ల క్రితం అమల్లోకి తెచ్చిన చట్టం ప్రకారం పెళ్లి కోసం చట్టవిరుద్ధంగా బలవంతపు మత మార్పిడికి పాల్పడే వారికి 1 నుంచి 5 సంవత్సరాల జైలు శిక్షతో పాటు 15,000 జరిమానా విధిస్తారు. ఒకవేళ మైనర్లు, దళిత, గిరిజన యువతులను, మహిళలను బలవంతంగా మత మార్పిడికి గురిచేస్తే 3 నుంచి 10 ఏళ్ల జైలు శిక్షతో పాటు 50,000 జరిమానా విధిస్తారు. కానీ ఈ శిక్షలు, జరిమానాలు కూడా కేసులను తగ్గించలేకపోయాయి. గతేడాది జరిగిన ఈ ఘటన ఉత్తరప్రదేశ్తో పాటు యావత్ దేశాన్ని షాక్ గురిచేసింది. లక్నోలోని మోహన్ లాల్ గంజ్లో ఒక హిందూ కుటుంబం తమ కూతురు నమాజ్ చేస్తుండటాన్ని చూసింది. దీంతో ఇంట్లోని కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. బాలికను గట్టిగా నిలదీయగా ఆమె ముస్లిం అబ్బాయిని వివాహం చేసుకున్నట్లు తేలింది. మతం కూడా మార్చుకున్నట్లు చెప్పింది. దీని తర్వాత కుటుంబ సభ్యులు బాలిక వస్తువులను వెతకగా ఆమెను అమన్ అనే అబ్బాయి ట్రాప్ చేశాడని గుర్తించారు. అతను రాసిన పలు లేఖలు బయటపడ్డాయి. ముస్లిం అబ్బాయికి దూరంగా ఉండాలని అమ్మాయిపై కుటుంబ సభ్యులు ఒత్తిడి చేశారు. కానీ ఆమె అంగీకరించకపోవడంతో పాటు ఆ అబ్బాయితో కలిసి ఇంటి నుంచి పారిపోయింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. గతేడాది ఓ విచిత్రమైన కేసు తెరపైకి వచ్చింది. ఓ ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్ ద్వారా భారీ ఎత్తున మత మార్పిళ్లు జరిగినట్లు అధికారులు గుర్తించారు. ఆ కేసు విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. పిల్లలను మతం మార్చాల్సిందిగా బ్రెయిన్ వాష్ చేసేందుకు ఈ కేటుగాళ్లు ఆన్లైన్ గేమింగ్ను ఎంచుకున్నారు. వీళ్లు ఎంచుకున్న గేమ్ పేరు ఫోర్ట్ నైట్. ఈ మొత్తం వ్యవహారంలో సూత్రధారి, పాత్రధారి షానవాజ్ అలియాస్ బడ్డో అని తేలింది. ఆన్లైన్ గేమ్స్ ద్వారా పిల్లలను తప్పుదోవ పట్టించే కళలో షానవాజ్ ఎక్స్పర్ట్ అని పోలీసుల దర్యాప్తులో తేలింది. గేమ్ ద్వారా షానవాజ్ చాలా మంది పిల్లలను తప్పుదోవ పట్టించినట్లు గుర్తించారు. అలాగే దర్యాప్తు ప్రారంభించినప్పుడు ఈ ఆటతో సంబంధం ఉన్న అబ్దుల్ రెహమాన్ అనే మత గురువు కూడా పోలీసులకు చిక్కాడు. ఫోర్ట్ నైట్ గేమ్లో చాలా మంది ఆటగాళ్లున్నారు. వాళ్లలో ఒకడే ఈ షానవాజ్. ఈ గేమ్లో బడ్డో పేరుతో షానవాజ్ తన ఐడీని క్రియేట్ చేశాడు. షానవాజ్ ఈ గేమ్లో ఛాంపియన్ కావడంతో అతనితో ఆన్లైన్ గేమ్స్ ఆడటానికి పిల్లలు ఇష్టపడేవారు. దీన్ని తనకు అనుకూలంగా మలుచుకున్న బడ్డో డిస్కార్డ్ చాటింగ్ యాప్ని ఆ పిల్లలతో సంభాషించడానికి ఉపయోగించుకున్నాడు. ఈ యాప్లో షానవాజ్ పిల్లల గ్రూప్ క్రియేట్ చేశాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా 400 మంది పిల్లలను బలవంతంగా మతం మార్చినట్టు పోలీసులు గుర్తించారు. పరిస్థితి ఈ స్థాయిలో ఉంది కాబట్టే లవ్ జిహాద్ విషయంలో మరింత కఠిన శిక్షలు విధించాలని యోగి సర్కార్ నిర్ణయించింది.
तरीके भी अपनाएंगे और सरकार उसको अपना रही है।
ఇక కొత్త చట్టం ప్రకారం లవ్ జిహాద్లకు పాల్పడే వారికి గరిష్టంగా యావజ్జీవ జైలు శిక్ష పడుతుంది. సవరించిన నిబంధనల ప్రకారం మత మార్పిడి ఉద్దేశంతో మైనర్లను, ఇతరులను బెదిరించటం, దాడులు చేయటం, పెళ్లి చేసుకోవటం, వివాహం చేసుకుంటామని వాగ్దానం చేయటం, తమ మతంలోకి మారాలని వేధించటం వంటి చర్యలకు ఎవరు పాల్పడినా అది తీవ్ర నేరంగా పరిగణిస్తారు. అలాంటి కేసుల్లో 20 ఏళ్లు జైలు కానీ యావజ్జీవ కారాగార శిక్ష గానీ విధిస్తారు. గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి 10 ఏళ్ల జైలు, 50,000 జరిమానా ఉండేది.
అదేవిధంగా గతంలో బాధితుల కుటుంబ సభ్యులు లేదా బంధువులు మాత్రమే ఫిర్యాదుకు అవకాశం ఉండేది. కానీ సవరించిన కొత్త చట్టం ప్రకారం ఎవరైనా ఘటన గురించి తెలిసిన వారు ఫిర్యాదు నమోదు చేయొచ్చు. గతంలో ఇలాంటి కేసుల్లో సమాచారం కానీ ఫిర్యాదు కానీ బాధితులు, తల్లిదండ్రులు, తోబుట్టువుల సమక్షంలోనే ఇవ్వాల్సి ఉండేది. ఇప్పుడు ఎవరైనా సరే లిఖితపూర్వకంగా పోలీసులకు సమాచారం ఇస్తే సరిపోతుంది. ఇలాంటి కేసుల విచారణను సెషన్స్ కోర్టు కంటే దిగువ కోర్టులు చేపట్టరాదు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేకుండా బెయిల్ అభ్యర్థనను సైతం పరిశీలించరాదు. ఇవన్నీ నాన్ బెయిలబుల్ కేసులుగా కూడా పరిగణిస్తారు. దీంతో ఈ కొత్త చట్టంతో యోగి సర్కార్ లవ్ జిహాదీలకు మాత్రం మాస్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది.